నెల్లూరు జిల్లా కందుకూరులో BR oxford ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా నూట ఇరవై మీటర్ల జాతీయ జెండాను విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆక్స్ఫర్డ్ యాజమాన్యం డైరెక్టర్స్ బండి వెంకటేశ్వర్లు, బెజవాడ నరేంద్ర, బాలభాస్కర్, అలాగే కాలేజీ ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయులు, ఆక్స్ఫర్డ్ సిబ్బంది పాల్గొని ర్యాలీ ఆక్స్ఫర్డ్ కాలేజీ నుండి పామూరు రోడ్డు మీదుగా గవర్నమెంట్ హాస్పిటల్ సెంటర్, అంకమ్మ దేవాలయం సెంటర్, అలాగే పోస్టాఫీస్ సెంటర్ మీదుగా భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అంటూ విద్యార్థులు, విద్యార్థినులు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం మీద నినాదాలు చేస్తూ పోస్టాఫీస్ సెంటర్ నుండి మరలా ఎన్టీఆర్ సర్కిల్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా పోస్టాఫీస్ సెంటర్ మీదుగా భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అంటూ విద్యార్థిని విద్యార్థినులు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం మీద ది- నినాదాలు చేస్తూ పోస్టాఫీస్ సెంటర్ నుండి మరలా ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా పామూరు రోడ్ నుండి ఆక్స్ఫర్డ్ క్యాంపు క్యాంపస్ వరకు భారీ ర్యాలీతో చేరుకున్నారు. అలాగే నరేంద్రబాబు మాట్లాడుతూ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర వేడుకల్లో మా విద్యార్థులతో ఈ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల ద్వారా చేయడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉందని తెలిపారు. అలాగే ప్రిన్సిపల్ బాలభాస్కర్ మాట్లాడుతూ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మా కాలేజీ తరపున నూట ఇరవై మీటర్ల జాతీయ జెండా ర్యాలీ నిర్వహించడం మా విద్యార్థులకు, సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశాను.
జరిగింది. జెండా కార్యక్రమం సార్ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తదనంతరం పామూరు రోడ్డు నుండి గవర్నమెంట్ హాస్పిటల్ మీద గుండా, కనిగిరి రోడ్డు మీద గుండా, ఎన్టీఆర్ బొమ్మ సర్కిల్ మీద గుండా నూట ఇరవై అడుగుల అలా జెండా కార్యక్రమం స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా దిగ్విజయం చేయడం జరిగింది. సహకరించిన పోలీసు సిబ్బందికి అండ్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. BR oxford విద్యా సంస్థల తరఫున స్టూడెంట్స్కి అండ్ పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఈరోజు ఉదయం గౌరవనీయులు ఎమ్మెల్యే గారు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు BR oxford విద్యా సంస్థకు విచ్చేసి జెండా కార్యక్రమాన్ని జరిపించారు. తదనంతరం పిల్లలందరినీ తీసుకుని నూట ఇరవై మీటర్ల నేషనల్ ఫ్లాగ్తో ఊరేగింపుగా ఆ కందుకూరు పట్టణంలో కంప్లీట్ చేసుకుని దిగ్విజయంగా కం- ఈ ప్రోగ్రామ్ని కంప్లీట్ చేశాము. ఈ ప్రోగ్రామ్కి మాకు సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది, మీడియా మిత్రులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులకు మరియు మా స్టాఫ్కి అందరికీ కూడా ఆ, ప్రత్యేక ధన్యవాదాలు. Thank you very much.
Please subscribe Rahul News.